కొత్త గనుల సాధన, నాలుగు లేబర్ కోడ్ల రద్దు, కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనాల అమలు తదితర డిమాండ్ల పరిష్కారం కోసం ఈ నెల ఇరవైన జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణి కార్మికులు జయప్రదం చేయాలని కార్మిక సంఘాల జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. సోమవారం ఉదయం ఓసీపీ ఫైవ్ ఆవరణలో నిర్వహించిన గేట్ మీటింగ్లో ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్కుమార్, టీబీజీకేఎస్ అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి, ఐఎన్టీయూసీ నాయకులు గడ్డం కృష్ణ, సిఐటియు నాయకులు నాగరాజ్ గోపాల్, ఐఎఫ్టియు నాయకులు కె విశ్వనాథ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చిందని ఆరోపించారు. దీనివల్ల కార్మిక వర్గం అనుభవిస్తున్న అనేక హక్కులు కాలరాయబడతాయని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉన్న బొగ్గు బ్లాక్లను కోల్ ఇండియా, సింగరేణికి కేటాయించకుండా వేలంపాట ద్వారా ప్రైవేటు శక్తులకు కట్టబెట్టుతుండడం దుర్మార్గమని విమర్శించారు. వేలంపాట లేకుండా కొత్త గన్లు వస్తేనే సింగరేణి మనుగడ కొనసాగుతుందని, లేకుంటే యువ కార్మికులకు ఉద్యోగ భద్రత కూడా లేకుండా పోతుందని సూచించారు. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ నెల ఇరవైన జరిగే దేశవ్యాప్త సమ్మెలో సింగరేణి కార్మికులు పూర్తి స్థాయిలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
మే ఇరవయో తారీఖున జరిగే సమ్మెను జయప్రదం చేయడానికి అన్ని కార్మిక సంఘాలు ఓసీపైలో గేట్ మీటింగ్ పెట్టినాయి. ముఖ్యంగా ఓపెన్ కాస్ట్ల బంద్ కోసం ఏఐటీసీ మిగతా సంఘాలు, ఎందుకంటే అండర్ గ్రౌండ్ మైన్లు ఆల్రెడీ ఎప్పుడైనా విజయవంతం అవుతుంది సమ్మె, ఓసీలలో మాత్రమే బొగ్గు వస్తుంది కాబట్టి దీని ప్రధాన ఉద్దేశం ఏంది, ఈసారైనా ఈ సమ్మెతోని కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క కోడ్లను రద్దు చేసుకుంటుందా వాయిదా వేస్తుందా అనేది తేలాలి. లేకపోతే అతిపెద్ద ప్రమాదం ఏంటంటే ఇక్కడ పనిచేసే కార్మిక నాయకులతో పాటు ఎవరైతే నాయకులు కానీ కార్మిక సోదరులు వాళ్ళందరికీ నష్టం చేకూరుతుంది. అదే ప్రధాన ఉద్దేశం. అందుకనే ఈ నాలుగు కోడ్లు అనేది కార్మిక వర్గానికి ఒక శాపం లాంటిది, యజమానులకు ఒక వరం లాంటిది. కాబట్టి ఈ రెండు అంశాలు గుర్తుపెట్టుకోవాలి. ఎన్నో సమస్యలున్నా కేవలం ఆర్థికపరమైన అంశాలు లేకపోయినా మే ఇరవైన భారతదేశ వ్యాప్తంగా గతంలో చాలాసార్లు సమ్మె జరిగినా దానికంటే మెరుగ్గా ఈరోజు సుమారుగా యాభై కోట్ల మంది ఈ సమ్మెలో పాల్గొంటారని అంచనా వేస్తూ ఉన్నారు. ఇందులో కేవలం బొగ్గని కార్మికులే కాకుండా మిగతా ప్రభుత్వ రంగంలో పనిచేసేటోళ్ళు, అదేవిధంగా రైతులు, అసంఘటిత కార్మిక సంఘంలో మొత్తం కలిపి భారతదేశంలో ఈ కేంద్ర ప్రభుత్వానికి ఒక దక్కా ఇవ్వడానికి సంబంధించిన ఇది ఒక మే ఇరవై సమ్మెను ఈ సందర్భంగా ఓపెన్ కాస్ట్ కార్మికులందరూ జయప్రదం చేయాల్సిందిగా ఏఐటీసీ తరఫున, జేఏసీ తరఫున పిలిపిస్తాం.
అటువంటి దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సింగరేణిలో కూడా ఈరోజు సమ్మె చేయాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పిలుపునిస్తూ ఉన్నది. పదకొండు డిమాండ్లతోటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సమ్మె పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మన సింగరేణి సంస్థను రక్షించుకోవాలని, లేదా మన ఉనికిని కాపాడుకోవాలని, ఈ యొక్క కొత్తగా వచ్చినటువంటి ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కావాలి అని అంటే ఈరోజు మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలకు మనం వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే దాంట్లో భాగంగానే ఇరవైన జరిగేటువంటి సమ్మెను విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ప్రైవేటీకరణ అనేది వేగవంతం జరుగుతున్నటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఓబే కాదు కోలు కూడా తీస్తామని చెప్తున్నటువంటిది కానీ ఈ ఓసీ ఫైవ్లో జరుగుతున్నటువంటి విధానం కూడా చూస్తున్నాం. అలాగే మనకు కొత్తగా బొగ్గు బ్లాకులు మనకు కేటాయించకపోతే మన పరిస్థితి గడ్డు పరిస్థితి ఏర్పడుతుంది, మన ఉనికి ప్రశ్నార్థకం అవుతుంది అని. దీంతో పాటుగా ఈరోజు అనేక విషయాలు సింగరేణికి సంబంధించిన అయితేంది, కోల్ ఇండియాకి సంబంధించినటువంటి విషయాలతో పాటుగా అనేక విషయాలు ఇప్పుడు ఈరోజు ఈ యొక్క సిక్ లీవ్ ఉన్నటువంటి కార్మికుడు దిగిపోయినా చనిపోయినా దాన్ని అమ్ముకోవడానికి మనకు అవకాశం లేదు. కానీ ఈరోజు అధికారులకు ఉన్నటువంటిది చూస్తూ ఉన్నాం. అలాగే మనకు రెండు వందల యాభై గం గుంటల గజాల భూమి అయితేంది, లేదా ముప్పై లక్షల రూపాయలకు వడ్డీ లేని రుణం ఇవ్వడం అయితేంది, ఇలాంటి అనేక డిమాండ్లతో ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం. గ్రాట్యుటీ విషయంలో ఒకటి ఏడు రెండు వేల పదహారు నుంచి ఇరవై లక్షలకు పెంచుకునేటువంటివి ఇవన్నీ కూడా సమ్మె డిమాండ్లో పెట్టినాం. అందుకే సమ్మెలో ఐక్యంగా మనం ప్రదర్శించి మోడీ ప్రభుత్వానికి ఒక మన ఐక్యతను ప్రదర్శించి విజయవంతం చేయాల్సిందిగా కోరుతాను. జై తెలంగాణ.
ముఖ్య కారణం ఏంది అని అంటే బీజేపీ మోడీ గవర్నమెంటు నలభై నాలుగు నలభై ఆరు కోట్లని నాలుగు కోట్లుగా మార్చే పరిస్థితులు ఉన్నాయని చెప్పి జేఏసీ వివరించడం జరిగింది. మరియు ఇంకోటి ఏంటంటే ఒకప్పుడు స్ట్రైకు అని అంటే కార్మికులంతా స్ట్రైక్ చేసేవాళ్ళు. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఒక్కరోజు స్ట్రైక్ కూడా ఇంతమంది చెప్పే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితులు ఇంతకుముందు కూడా రావద్దు అనే ఉద్దేశంతో జేఏసీ అందరూ కలిసి ఈ ఈ స్ట్రైకు ఖచ్చితంగా చేయాలి, ఇది కార్మికుల మనుగడకు సంబంధించిన విషయం అని చెప్పి వివరించడం జరిగింది. కాబట్టి మా ఐఎన్టీయూసీ తరఫున మేము కూడా ఈ సమ్మెకు ఖచ్చితంగా అందరూ ఉండాలని చెప్పి మద్దతు.
మే ఇరవై తారీఖున భారతదేశంలోని మెజార్టీ కార్మిక సంఘాలు, ఎల్ఐసి ఉద్యోగులు, బ్యాంకు ఉద్యోగులు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మికులు, అసంఘటిత రంగంలో ఉండే కార్మిక వర్గం కూడా మొత్తం కలిపి దేశవ్యాప్తంగా పారిశ్రామిక సమ్మెకు పిలిపించినాయి. ప్రధానంగా కొత్త లేబర్ కోడ్స్ మూడోసారి మోడీ ప్రభుత్వం మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త లేబర్ కోడ్స్ అమలు చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికే కోడ్స్ అన్నీ కూడా పార్లమెంట్ ఆమోదం పొందినాయి, రూల్స్ కూడా తయారు చేయబడ్డాయి. నోటిఫికేషన్ ఇవ్వటమే తర్వాయి. ఆ నోటిఫికేషన్ ఇవ్వటం కోసం ఎదురు చూస్తున్న సమయంలో ఈ జాతీయ సంఘాలు, తర్వాత ఇతర కార్మిక సంఘాలు, ఫెడరేషన్లన్నీ కలిపి మనం మే ఇరవయో తారీఖు ఒకరోజు సమ్మె చేయాలనేది పిలిపివ్వటం అనేది జరిగింది. ప్రధానంగా ఈ కొత్త లేబర్ చట్టాలు పాతవి ఇరవై తొమ్మిది రద్దయి కొత్తవి నాలుగు లేబర్ కోడ్స్గా ఈరోజు అమల్లోకి రానున్నాయి. ఇవి గనక అమల్లోకి వస్తే మొత్తం కార్మిక వర్గం పాత రోజుల్లో ఎట్లయితే ఉన్నదో అట్లానే కట్టుబానిసలుగా మారే ప్రమాదం ఉన్నది. ముఖ్యంగా పర్మనెంట్ ఉద్యోగాలు భవిష్యత్తులో ఉండవు. తర్వాత వాటి స్థానంలో ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఉంటుంది. అట్లనే సమ్మె హక్కు కూడా రద్దు చేయబడు సమ్మె హక్కు కూడా నిర్వీర్యం చేయబడుతోంది. ఇక నుంచి ఏదైనా ప్రభుత్వ కంపెనీల్లో సమ్మె జరగాలి అని అంటే యాభై ఒక్క శాతం వాళ్ళు సీక్రెట్ బ్యాలెట్ ద్వారా యాభై ఒక్క శాతం మంది ఓట్లేస్తేనే సమ్మె చేయాలనే నిబంధన పెట్టారు. అట్లానే రిజిస్ట్రేషన్, మన యూనియన్ రిజిస్ట్రేషన్ కూడా కష్టతరం చేస్తున్నారు. ఉన్న యూనియన్ని కూడా రద్దు చేసే అధికారం రిజిస్ట్రార్కి ఇవ్వబడింది. అట్లనే సిఎంపిఎఫ్ కూడా పన్నెండు శాతం నుంచి పది శాతానికి తగ్గించబడుతోంది. అట్లనే కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించి మినిమం వేజెస్ ఎగ్గొట్టడానికి కొత్తగా ఫ్లోర్ వేజెస్ అనేది ప్రవేశపెట్టడం అనేది జరిగింది.
రామచందర్ ఏయ్.
అందుకని ఇట్లా అనేక అనేక రకాలైన నిబంధనలు, కొత్త రకమైన నిబంధనలు ఇక నుంచి పెట్ట రానున్నాయి ఈ కొత్త లేబర్ చట్టాల ద్వారా. అందుకని ఈ లేబర్ కొత్త కొత్త లేబర్ చట్టాలు కనుక అమలైతే మొత్తం కార్మిక వర్గం కట్టుబానిసలుగా మారుతోంది.
భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చి కార్మిక వర్గం పైన ఒత్తిడి తీసుకురావడం కోసం, యూనియన్ యూనియన్లు అనేది లేకుండా చేయడం కోసం, ప్రశ్నించే హక్కే లేకుండా చేయకపో చేయడం కోసం ఇవాళ మోడీ తీసుకొస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా మే ఇరవైన ఒకరోజు సమ్మెకు పిలిపించడం జరిగింది. ఆ సమ్మెలో భాగంగానే సింగరేణి కార్మికులు కూడా, సింగరేణి కార్మిక వర్గం కూడా, కాంట్రాక్ట్ కార్మిక వర్గం, సంఘటిత అసంఘటిత కార్మిక వర్గం అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలనేది ఐఎఫ్టియు జేఏసీగా పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులకు సరిపోయే జీతాలు లేవు, ఇరవై ఆరు వేల మినిమం వేజెస్ ఉండాలని, అదేవిధంగా సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు హైపవర్ కమిటీ వేతనాలు, కోల్ ఇండియా వేతనాలు ఏవైనా చెల్లించాలనేది ఈ డిమాండ్లో ఉన్నది. కాబట్టి సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు కూడా ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని, అదేవిధంగా ఈ సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, అదేవిధంగా పర్మనెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ ఒక్కరోజు ఇరవైన జరగబోయే సమ్మెను విజయవంతం చేయాలని గోదావరి బొగ్గుగని కార్మిక యూనియన్ ఐఎఫ్టీగా కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం.
ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జేఏసీ సంఘాల నాయకులు కవ్వంపల్లి స్వామి, ఆరెల్లి పోషం, మాదన మహేష్, రంగు శ్రీను, గండి ప్రసాద్, బోగ సతీష్ బాబు, గుర్రం ప్రభుదాస్, ఉదయ్ భాను, చందా తిరుపతి, గండ్ర దామోదర్రావు, శంకర్, మెండ శ్రీనివాస్, రాజగోపాల్, గౌస్, వడ్డపల్లి శంకర్, నూనె కుమ్రయ్య, పర్లపల్లి రవి తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశానికి ముందు పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందినటువంటి పౌరులకు, భారత్ పాక్ యుద్ధంలో వీరమరణం పొందిన సైనికులకు ఘనంగా నివాళులు అర్పించి శ్రద్ధాంజలి ఘటించారు.